స్వామి మాకు ఇచ్చారు. ప్లస్ పిల్లల్ని బాల్ వికాస్ రెగ్యులర్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. At the same time actually వాళ్ళు ఈసారి రాలేకపోయారు, ఎందుకంటే ఇవాళ హైదరాబాద్లో కూకట్పల్లి సమితిలో బాల్ వికాస్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. సో పిల్లలు అక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. ఒకరేమో స్కిట్లో చేస్తున్నారు, ఇంకొకరేమో లైక్ డ్యాన్స్లో చేస్తున్నారు. సో అది వన్ ఆఫ్ the పిల్లల విషయాల్లో కూడా మంచి దైవభక్తి బాగా స్వామి పిలిపించుకున్నాడు. అట్ the same time మా వైఫ్ కూడా లైక్ స్వామి చాలా విధాలంగా హెల్ప్ కూడా చేస్తున్నాడు. మాకు ఒక చిన్న వర్క్ విషయంలో కానీ ఏ విషయంలో ఉన్నా కానీ బాబా మీదే మేము సలహాలు అడిగితే అదేవిధంగా స్వామి దాని గురించి ఎలా చేయాలి ఏందని చెప్పేసి మాకు గైడెన్స్ ఇచ్చుకుంటూ దాని ప్రకారంగా చేస్తూ ఉన్నాము. సాయిరామ్.